Hi guys, welcome to BR Aqua. ఇలాంటి ఒక వీడియో చేస్తానని కల్లో కూడా అనుకోవాలా, అదేంటో చెప్తా, వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ కోయా ఫిష్ అయితే నేను ఇంత సైజు ఉన్నప్పుడు తెచ్చా, ఇప్పుడైతే ఇంత పెద్దదైపోయింది అనమాట. ఇప్పుడైతే దీన్ని ఎక్వేరియం షాప్లో అయితే ఇచ్చేబోతున్నా. అసలు ఏమైందంటే ఈ కోయా ఫిష్ని గోల్డ్ ఫిష్ని కమ్యూనిటీ ట్యాంక్లా పెంచుతాను అనమాట నేను. దాంట్లో గోల్డ్ ఫిష్ అంటే నార్మల్ గోల్డ్ ఫిష్ కాదు, థాయిలాండ్ వెరైటీ గోల్డ్ ఫిష్ అనమాట. అంటే బాడీ ఏమో పెద్దగా, టైల్ ఏమో చిన్నగా ఉండిద్ది అనమాట. మూమెంట్ అనేది స్లోగా ఉండిద్ది, అంత స్పీడ్గా కదలదు అనమాట. అదే అనమాట ఇప్పుడు వచ్చిన ప్రాబ్లం. ఈ కోయా ఫిష్ అయితే పెద్ద సైజ్ అయిపోయి గోల్డ్ ఫిషెస్లో 2 గోల్డ్ ఫిషెస్ ఐస్ అయితే తినేసింది అనమాట. మీకు ఫోటో చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా అయితే చేసేసింది అనమాట. సో ఇంక ఈ కోయా ఫిష్ అంటే ఇంకెక్కువ ప్రాబ్లం అనమాట మన గోల్డ్ ఫిషెస్కి. దీన్ని అయితే ఇంక ఎక్వేరియం షాప్లో అయితే ఇచ్చేబోతున్నా. ఇలా నీట్గా అయితే ప్యాక్ చేసుకుని ఎక్వేరియం షాప్కి అయితే ఇచ్చేసా. మన ఎక్వేరియం షాప్కి వెళ్తే ఖాళీగా వస్తామా, అందుకనే కొన్ని ఫిషెస్ అయితే తీసుకున్నా. అవి ఏం వెరైటీయో గెస్ చేసి కామెంట్ అయితే చేయండి. మీకైతే ఒక హింట్ అయితే ఇస్తా, అవి వచ్చి సాఫ్ట్ వెరైటీ అనమాట. అదనమాట ఈరోజు వీడియోకి. నేను మీ BR Aqua. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి పెట్టుకోండి.